Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ జనవరి నెల 2026వ సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక బోరం టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మనం కలికిరి విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ఇక మంచి క్వాలిటీలు చూసుకుంటే క్లాసికల్ అన్నీ 200 నుంచి 220, 240, 270 రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా మీడియాలు సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150, 200 వరకు ఈ రేట్లు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ చూసుకున్నా కూడా మనకి 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు తీసుకున్నారు. పెద్దగా మార్పు లేదు కలికిరి మార్కెట్లో అయితే, ఇంచుమించుగా నిన్న ధరలే వెళ్తున్నాయి. టాప్ రేట్ కూడా నిన్న మొన్న సేమ్ ఈ 300, ఈ రోజు కూడా 300 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా అంతా నిన్న ధరలే వెళ్తున్నాయి కలికిరి మార్కెట్లో. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో కూడా సూపర్ టాప్ 300 సూపర్ టాప్ పడింది. నిన్న 320 రూపాయలు, ఈరోజు 300. నిన్నటికంటే ఒక 20 రూపాయలు టాప్ ధర అయితే తగ్గింది అనంతపురం మార్కెట్లో. స్టాక్ కూడా ఈరోజు తగ్గింది. నిన్న చూసుకుంటే 1,25,000 క్రేట్లు వస్తాయి, ఈరోజు 98,000 క్రేట్లు మాత్రమే రావడం జరిగింది అనంతపురం మార్కెట్లోకి. ఇక నోసెల్ పడుతున్నాయి కాబట్టి చాలా ఎక్కువ డ్యామేజ్ ఉన్నాయి కాయలు, చాలా మచ్చలు ఇవన్నీ నోసెల్ పడుతున్నాయి కాబట్టి అవి అయితే తగ్గిపోయాయి. టోటల్గా మంచి క్వాలిటీలు అయితే వస్తున్నాయి, మీడియాలు ఇవి వస్తున్నాయి కాబట్టి 98,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. టాప్ రేటు 300 రూపాయలు టాప్ రేట్ పడింది. మంచి క్వాలిటీలు ఉంటే 200 నుంచి 250, 280 రూపాయల వరకు మంచి క్వాలిటీలు అయితే పలికాయి. మీడియాలు సెకండ్ క్వాలిటీలు అంది 100, 150, 200 వరకు మీడియాలు సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇంకా మిక్సింగ్ కాయలు చూసుకుంటే 40, 50, 60 రూపాయల నుంచి ప్రారంభమై 80, 90, 100 రూపాయల వరకు ఈ మిక్సింగ్ కాయలు థర్డ్ క్వాలిటీలు అయితే పలికాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.